10th October 2025 ఢిల్లీలో India vs West Indies 2వ టెస్ట్ మ్యాచ్ జరగబోతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్లో భారత్ జట్టు ఘన విజయం సాధించి 1-0 తేడాతో ముందంజలో ఉన్న విషయం సరిగ్గా మనందరికి తెలుసు. ఇప్పుడు ఢిల్లీలో 2వ టెస్ట్ మ్యాచ్ను కూడా క్లీన్గా ముగించేందుకు భారత్ జట్టు ప్రయత్నించబోతుంది. ఈ వీడియోలో ఆ మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్, కీలక ఆటగాళ్లు, మ్యాచ్ అంచనాలు, మనకున్న ఛాలెంజెస్ అన్నింటినీ కలిసి చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. ప్రస్తుత పరిస్థితి, ఫామ్ నేపథ్యం చూస్తే ఇండియా మొదటి టెస్ట్లో విండీస్పై ఒక ఇన్నింగ్స్ మరియు 140 రన్స్ తేడాతో ప్రారంభ విజయం సాధించింది. విండీస్ మొదటి ఇన్నింగ్స్లో 162 రన్స్కి ఆల్అవుట్ కాగా భారత్ 448 రన్స్ ఫర్ 5 వికెట్స్కి గట్టి ఆధిక్యం తీసుకొని డిక్లేర్ చేసింది. అందులో కేఎల్ రాహుల్, జురేల్, జడేజాలు సెంచరీలతో విజృంభించారు. రెండో ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 146 రన్స్కే ఆల్అవుట్ అయింది. దీంతో భారత్ ఒక ఇన్నింగ్స్ తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయం తర్వాత రెండవ టెస్ట్ ఢిల్లీలో జరగబోతుంది. అరుణ్ జైట్లీ స్టేడియంలో జరగబోయే ఈ మ్యాచ్పై భారత్ జట్టు పూర్తి ఆధిక్యం చూపించాలన్న ఉద్దేశంతో ఉంది. ఇక జట్టు విషయానికి వస్తే భారత్ జట్టు కెప్టెన్గా శుభ్మాన్ గిల్ ఉన్నాడు. కీలక బ్యాట్స్మెన్స్ ధ్రువ్ జురేల్, కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజాలు అద్భుత ఫామ్లో ఉన్నారు. బౌలింగ్ విషయానికి వస్తే సిరాజ్ 7 వికెట్లు తీసి ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంటే, మరోపక్క జడేజా, బుమ్రా, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్ వంటి బలీయమైన బౌలింగ్ లైనప్తో సహకరించేందుకు సిద్ధంగా ఉంది. ఇక వెస్టిండీస్ జట్టు విషయానికి వస్తే కెప్టెన్గా రోస్టన్ చేజ్ ఉన్నాడు. బ్యాటింగ్లో జస్టిన్, హోప్, అలిక్ వంటి వ్యక్తులు కీలకంగా బాధ్యతలు సాధారణంగా మోస్తారు. ఇక బౌలర్ల విషయానికి వస్తే కరిపియర్, జేడన్ వంటి వారు కీలకంగా ఉన్నారు. ఇక పిచ్ ఛాన్సెస్ విషయానికి వస్తే అరుణ్ జైట్లీ స్టేడియం బ్యాట్స్మెన్లకు ఎక్కువ ఫేవరబుల్గా ఉంటుంది. కానీ స్పిన్నర్లకు కూడా ఇది కలిసి వచ్చే గ్రౌండ్. టాస్ గెలిచే జట్టు మొదట బ్యాటింగ్ ఎంచుకునే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఇక ప్రెడిక్షన్స్ విషయానికి వస్తే ఇండియా ఫేవరెట్ జట్టుగా బరిలోకి దిగబోతుంది. ఫైనల్గా అంచనాలు అందరికీ తెలుసు. ఇది ఈరోజు వీడియో.
మీరు మీ అంచనాలు కామెంట్లో చెప్పండి. ఎవరు స్టార్ ఆఫ్ the player అవుతారో కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.